ఎన్కౌంటర్ అంటే ఇదే కావచ్చు. ఇంత పెద్ద నాయకులు ఎవ్వరూ కూడా ఇద్దరే దొరకలేదు. ఎందుకంటే నంబాల కేశవరావుతో 27 మంది చనిపోయారు. తర్వాత మోడం బాలకృష్ణతో 11 మంది చనిపోయారు. ఇట్లా ప్రతి కేంద్ర కమిటీ నాయకుడితో నిజంగా ఎన్కౌంటర్ అయితే కనీసం 10 నుంచి 20 మంది, 30 మంది చనిపోయిన ఘటనలే మనం చూసాం. కానీ ఆపరేషన్ కగార్ స్టార్ట్ అయిన తర్వాత మొత్తంగా 81 ఎన్కౌంటర్లో ఇప్పటికీ 689 మంది వరకు చనిపోయింది. ఇది ఒక హత్యాకాండ. ఈ హత్యాకాండను మనం ఇప్పటికీ ప్రతి ఒక్క ఎన్కౌంటర్ బూటకమని చెప్తూ వస్తున్నది పౌర హక్కుల సంఘం. కానీ ఇప్పటి వరకు మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన ముఖ్యమంత్రులు మాత్రమే ప్రకటించేవాళ్ళు ఇది ఎన్కౌంటర్ అని. కానీ ఇప్పుడు ఛత్తీస్గఢ్ లో జరుగుతున్న ఎన్కౌంటర్ల మీద సరాసరి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, మోడీలు స్పందిస్తున్నారు. ఎందుకు అది ఈ విప్లవోద్యమము, ఈ పోరాటం అనేది దేశవ్యాప్తమైంది. మావోయిస్ట్ పార్టీ అనేది దేశవ్యాప్తంగా పనిచేస్తున్నది. ఈ మావోయిస్ట్ పార్టీని ఎందుకు నిర్మూలించాలనుకుంటున్నాడు? ఎందుకు హత్య చేసి నిర్మూలించాలనుకుంటున్నావు? హత్య చేసే అధికారం ప్రభుత్వాలకు ఎవరిచ్చిండ్రు? ఎన్కౌంటర్ చేసే అధికారం ప్రభుత్వాలకు ఎవరిచ్చిండ్రు? ఒకవేళ మావోయిస్ట్ పార్టీ ఎవరైనా నేరం చేస్తే నువ్వు పెట్టుకున్న న్యాయ వ్యవస్థ, మన ప్రజాస్వామిక వ్యవస్థ నిర్దేశించిన న్యాయ వ్యవస్థలో నేరం నిరూపించబడి వాళ్ళకి శిక్షించాలి తప్ప నువ్వే హత్య చేస్తాను, తుదుముట్టిస్తానని అధికారం రాజ్యాంగం కేంద్ర ప్రభుత్వానికి కానీ అమిత్ షా కానీ మోడీ కానీ ఇవ్వలేదు. ఎందుకు చంపేస్తానని ప్రకటిస్తున్నావు? ఈ చంపడంలో భాగంగా ఇప్పటికి 700 మందిని ఎట్లా చంపుతావు? ఇది హంతక ప్రభుత్వమా, ప్రజాస్వామ్య ప్రభుత్వమా? మనందరం అడగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మావోయిస్ట్ పార్టీ అనేది ప్రజల హక్కుల కోసం, సమాన న్యాయం కోసం, కార్మిక హక్కుల కోసం, రైతాంగ హక్కుల కోసం, మహిళా హక్కుల కోసం, అందరి కోసం పోరాటం చేసి, త్యాగాలతో కూడా పోరాటం చేసి ఇప్పటికీ తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మధ్యవర్తం కావచ్చు, అందరికి కూడా జీవించే హక్కు ప్రదానం చేయగలిగింది, ఒక భద్రత కల్పించగలిగింది. కానీ ఇప్పుడు కార్పొరేట్లకు లక్షల కోట్ల విలువైన ఖనిజ సంపదను కార్పొరేట్లకు అందించడం కోసం మధ్య భారతంలో ఆదివాసులను, మావోయిస్టులను తుదముండించాలని ఒక 300 క్యాంపులు, 6 లక్షల పైగా సాయుధ బలగాలతోటి దండకారణ్యం మొత్తం జల్లెడబడుతుంది. ఆ జల్లెడబట్టడంలో మావోయిస్టులతో పాటు ఆదివాసులు ఇప్పటికీ కనీసం 800 మంది చంపేది. ఎట్లా చంపుతుంది? ఇప్పటికైనా సరే మోడీకి అమిత్ షాలకు చెప్తున్నది ఏంటంటే, ప్రజాస్వామ్యం, రాజ్యాంగం గాని నీకెవరికి కూడా హత్య చేసే అధికారం ఇవ్వలేదు. కాబట్టి ఇప్పటికైనా సరే ఆపరేషన్ కగార్ ఆపేయాలి, ఈ హత్యాకాండ ఆపాలని చెప్పి పౌరహక్కుల సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.